శ్రీదేవి అందాల తార. తెలుగు, హిందీ, తమిళ్, మలయాళ భాషల్లో వందలాది సినిమాల్లో కథానాయికగా నటించింది. అందం, అభినయం, నటన అన్నిటిలో శ్రీదేవి ఒక అతిలోక సుందరి. భువి నుంచి ఇలకు దిగవచ్చిన ఇంద్రజ. తమిళనాడులో శివకాశిలో జన్మించింది. రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన దుబాయ్లో తాను బస చేసిన హోటల్లో ప్రమాదవశాత్తు మరణించింది. ఈ విషయం తెలియగానే ఎందరో హుతాశులయ్యారు. ఆమె జననం తండ్రి అయ్యప్పన్ న్యాయవాది, తల్లి పేరు రాజేశ్వరి. శ్రీదేవికి శ్రీలత అనే ఒక సోదరి, సతీష్ అనే సోదరుడు ఉన్నారు. ఆమె లంహే అనే చిత్ర నిర్మాణంలో ఉండగా తండ్రి గారు జుదాయి అనే చిత్ర నిర్మాణంలో ఉండగా తల్లిగారు మరణించారు. హిందూ సంప్రదాయం ప్రకారం పెద్ద కుమారుడు తల్లికి చితికి నిప్పు అంటించాలి. కానీ శ్రీదేవి కూతురైనప్పటికీ తన తల్లికి తానే అంత్యక్రియలు చేయించి నిప్పు అంటించి వార్తల్లోకెక్కారు. కొన్ని కథనాల ప్రకారం శ్రీదేవి హిందీ కథానాయకుడు మిథున్ చక్రవర్తితో ప్రేమాయణం సాగించిందని, వారిద్దరూ రహస్యంగా వివాహం చేసుకున్నారని, అతడు తన మొదటి భార్య అయిన గీతాబాలికి విడాకులు ఇవ్వని కారణంగా అతడికి దూరమైందని కొన్ని వార్తలున్నాయి. ఇది ఎంతవరకు నిజం అనేది తగిన ఆధారాలు మాత్రం లేవు. తరువాతి కాలంలో ఆమె ప్రముఖ హిందీ సినీ నిర్మాత, ఆమెతో కలిసి ఎన్నో సినిమాల్లో నటించిన హీరో అనిల్ కపూర్ సోదరుడైన బోనీ కపూర్ని పంతొమ్మిది వందల తొంభై ఆరు జూన్ రెండున వివాహం చేసుకుంది. వారిద్దరికీ జాహ్నవి, ఖుషి అనే ఇద్దరు కుమార్తెలున్నారు. అందం, అద్భుతం రెండూ కలిస్తే అతిలోక సుందరి శ్రీదేవి. అతిలోక సుందరి శ్రీదేవి గురించి వెళితే తిరుపతిలోనే చాలా దొరుకుతాయి. ఆమె తల్లి రాజేశ్వరమ్మ సొంతూరు తిరుపతి. తాత కటారి వెంకటరామరెడ్డి తిరుపతి గ్యారపల్లి జమ్మలమడుగు మధ్య బస్సులు నడిపేవారు. ఆయన జమ్మలమడుగులో నర్సుగా పనిచేస్తున్న వెంకటరత్నమ్మను ప్రేమించి కులాంతర వివాహం చేసుకున్నారు. ఆ తరువాత ఆయన రుయా ఆసుపత్రిలో ఉద్యోగాన్ని సంపాదించారు. ఆయనకిద్దరు కుమారులు, నలుగురు కుమార్తెలు. పెద్ద కుమారుడు బాలసుబ్రహ్మణ్యం కాగా ఆ తరువాత రాజేశ్వరమ్మ, సుబ్బారామయ్య, అనసూయమ్మ, అమృతమ్మ, శాంతమ్మ జన్మించారు. అందరూ తిరుపతిలోనే తొంభై మూడు టీకే స్ట్రీట్లో ఇంట్లో ఒకే ఇంట్లో కలిసి ఉండేవాళ్ళు. బాలసుబ్రహ్మణ్యం చెన్నైలో ఉద్యోగం సంపాదించారు. అదే శ్రీదేవి నాన్నగారు. తన వెంట తన తమ్ముడు, చెల్లెలు అందరినీ కూడా చెన్నై తీసుకెళ్లాడు. రాజేశ్వరమ్మకు సినీ నటి కావాలన్న తపన ఉండేది. మిగతా వాళ్ళంతా కూడా ఉద్యోగాల్లో సిద్ధపడ్డారు, స్థిరపడిపోయారు. ఆమె నటిగా ప్రయత్నిస్తూ రంగారావు అనే చిన్న స్థాయి నటుడిని ప్రేమ వివాహం చేసుకున్నారు.
వారికి సూర్యకళ అనే కుమార్తె కలిగింది. మరి రంగారావు గారు హఠాత్తుగా అదృశ్యమయ్యారు. ఏమైపోయారో తెలియలేదు. అనంతరం రాజేశ్వరమ్మ శివకాశికి చెందిన తెలుగువాడు అయ్యప్పన్ రెడ్డిని వివాహం చేసుకున్నారు. సూర్యకళను అమ్మమ్మ తాతయ్యలు తెచ్చి పెంచుకున్నారు. అప్పటికే అయ్యప్పన్ రెడ్డికి భార్య, కుమారుడు ఉన్నారు. అయ్యప్పన్ రెడ్డి చెన్నైలో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేసేవారు. ఆయన తన భార్యను ఒప్పించి రాజేశ్వరమ్మను వివాహం చేసుకున్నారు. ఆ తరువాత ఎన్నో అద్భుతమైన విషయాలు చోటు చేసుకున్నాయి. రాజేశ్వరమ్మకు ఇద్దరు కుమార్తెలు కలిగారు, శ్రీదేవి, శ్రీలత. అయ్యప్పన్ రెడ్డి మరణించిన తరువాత కూడా ఆయన కుమారుడే ఇంటి వ్యవహారాలన్నీ కూడా చూసుకునేవారు. శ్రీదేవి దక్షిణాదిన తారాపథంలో దూసుకుపోతున్నప్పుడు కూడా అన్న చెప్పినట్టే నడుచుకునేవారు. శ్రీలతను మధురైకు చెందిన కాంగ్రెస్ ఎమ్మెల్యే సంజయ్కు ఇచ్చి పెళ్లి చేశారు. శ్రీదేవి అక్క సూర్యకళను రాజేశ్వరమ్మ మేనత్త కుటుంబంలో రంగంపేటకు చెందిన వారికి ఇచ్చి వివాహం చేశారు. సూర్యకళ కుమార్తె గులాబీ సినిమా హీరోయిన్ మహేశ్వరి. రంగంపేటలో పంతొమ్మిది వందల డెబ్బైలో శ్రీదేవి పది రోజుల పాటు గడిపిందట. శ్రీదేవిని పసిబిడ్డగా ఉన్నప్పటి నుంచే పిన్ని అనసూయమ్మే పెంచింది. ఇప్పుడు కూడా ఆమె తిరుపతిలోనే ఉన్నారు. ఈ విధంగా శ్రీదేవి కుటుంబం ఎంతో అద్భుతమైనటువంటి ఒకరికొకరు అనుబంధాలను పెనవేసుకున్నారు. శ్రీదేవి ప్రతి ఏటా ఆగస్టు పదమూడున పుట్టినరోజును తిరుమల వెంకటేశ్వరుని సన్నిధిలో జరుపుకునేవారు. శ్రీదేవి పిన్ని కుమార్తె ప్రసన్నలక్ష్మి స్విమ్స్లో అసిస్టెంట్ డైరెక్టర్. శ్రీదేవి తిరుపతి వస్తే ఆమె ఇంటిలోనే ఉండేవారు. శ్రీదేవికి బోనీ కపూర్తో వివాహం జరిగినప్పటి నుంచి బంధువులతో శ్రీదేవికి ఎడం పెరిగింది. తల్లి రాజేశ్వరమ్మ బ్రెయిన్ ఆపరేషన్ సమయంలో జరిగిన పొరపాటుకు అమెరికా ఆసుపత్రి నుంచి భారీ పరిహారం వచ్చింది. దాని విషయంలో శ్రీదేవి చెల్లెలు శ్రీలత మధ్య పొరపచ్చాలు వచ్చాయి. తర్వాత ఒక్కటయ్యారు. గత పదేళ్లలో మహేశ్వరి వివాహంతో పాటు మరికొన్ని వేడుకలకు మాత్రమే శ్రీదేవి కలిశారు. శ్రీదేవి ఒక అగ్ర కథానాయిక. శ్రీదేవి తన నటన జీవితాన్ని బాలనటిగా కందన్ కరుణై అనే తమిళ చిత్రంతో మొదలుపెట్టింది. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో విజయ చిత్ర అని ఒక తెలుగు పత్రికకు ఇంటర్వ్యూ ఇస్తూ ఉంటారు. తుణైవన్ అనే చిత్రం తన మొదటి తమిళ చిత్రం అని ఆమె తెలియజేశారు. అంతకుముందే తాను కులవిళక్కు అనే తమిళ సినిమాలో బుక్ అయ్యానని, కానీ ముందుగా తునైవన్ సినిమా విడుదల అయిందని చెప్పింది. నటిగా తొలుత ఎక్కువగా తమిళం మరియు మలయాళ సినిమాలో ఎక్కువగా నటించారు. ఆమె నటించిన మలయాళం చిత్రాలకు ఎక్కువగా ఐవి శశి గారు దర్శకత్వం వహించారు.
ఆమె నటించిన మలయాళ చిత్రాలలో చెప్పుకోదగినవి ఆద్యపాదం, ఆలింగనం, కుట్టవం శిక్షయం, ఆ నిమిషం. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో బాలచంద్ర చిత్రం మూండ్రు ముడిచ్చులో కమల్ హాసన్, రజనీకాంత్తో కలిసి నటించి మంచి పేరు తెచ్చుకున్నారు. చాలా కోణాల నుంచి పరిశీలిస్తే ఆ చిత్రం తమిళ చిత్ర పరిశ్రమకు పెద్ద గుర్తింపు తెచ్చింది. ఇంకా చెప్పాలంటే ఈ చిత్రం రజనీకాంత్ సినీ జీవితంలో ఒక మైలురాయి. మూండ్రు ముడిచ్చు తర్వాత శ్రీదేవి మరిన్ని విజయవంతమైన చిత్రాలలో నటించారు. ముఖ్యంగా కమల్, రజనీకాంత్తో కలిసి చాలా సినిమాలు చేశారు. కమల్ హాసన్ గారితో ఆమె గురు, శంకర్ లాల్, సిగప్పు రోజాకళ్, తాయిలమాల్ నానిల్లై, మీండుం కోకిల, వాయే మాయం, వరుమయి, సింగం సిగప్పు, నీలా మాలగర్, మూండ్రం పిరై, పదహారు వైదినిలే మొదలైన చిత్రాల్లో నటించారు. అవన్నీ కూడా బ్లాక్ బస్టర్ హిట్స్. రజనీకాంత్ గారితో ఆమె ధర్మయుద్ధం, ప్రియా, పోకిరి రాజా, టక్కర్ రాజా, ఆడుతా వారిసు, నానే ఆడిమ ఎల్లై మొదలైన చిత్రాల్లో కలిసి నటించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఎనభై ఐదు సమయంలో తమిళ చిత్రసీమలో అగ్ర కథానాయికగా వెలుగొందారు శ్రీదేవి. అదే సమయంలో తెలుగు సినిమా రంగంలోకి కూడా అతిలోక సుందరి అరంగేట్రం చేసింది. అగ్రశ్రేణి కథానాయికగా కొనసాగింది. దాదాపు అందరు స్టార్ హీరోలతో కలిసి నటించింది. ఆమె నటించిన తెలుగు చిత్రాలు ఎక్కువగా రాఘవేంద్రరావు గారు దర్శకత్వం వహించారు. ఇక ఎన్టీ రామారావు గారితో ఆమె కొండవీటి సింహం, వేటగాడు, సర్దార్ పాపారాయుడు, బొబ్బిలి పులి మొదలైన ఎన్నో చిత్రాలలో కలిసి నటించారు. ఏ నాగేశ్వరరావు గారితో ఆమె ముద్దుల కొడుకు, ప్రేమాభిషేకం, బంగారు కానుక, ప్రేమ కానుక ఎన్నో చిత్రాల్లో నటించారు. ఇక సూపర్ స్టార్ కృష్ణ గారితో ఆమె జోడీ సరదాగా ఉండేది. కంచుకాగడ, కలవారి సంసారం, కృష్ణ అవతారం, బుర్రిపాలెం బుల్లోడు మొదలైన చిత్రాల్లో వీరి కాంబినేషన్ హిలేరియస్గా ఉండేది. ఇక కమల్ హాసన్ తర్వాత శ్రీదేవి కృష్ణ గారితోనే ఎక్కువ సినిమాలు నటించారు. ఆమె తెలుగులో చిత్రాలు చేస్తూనే హిందీ సినిమా రంగంలో కూడా అడుగుపెట్టడం జరిగింది. ఆదిలో ఆమె ఎక్కువ చిత్రాలు జితేంద్ర గారితో నటించారు. వాటిలో అధిక శాతం తెలుగు నుంచి అనువదించబడినటివే ఉంటాయి. ముఖ్యంగా కె రాఘవేంద్రరావు గారు అలాగే కె బాపయ్య గారు దర్శకత్వం వహించినటువంటి సినిమాలు అందులో ఎక్కువగా ఉండేవి అని చెప్పొచ్చు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో శ్రీదేవి మొదట హిందీ చిత్రం సోల్వా సావన్ ఆమె అమోల్ పాలేకర్తో కలిసి నటించారు. ఆ చిత్రం అక్కడ విజయవంతం కాలేదు. కానీ ఆమె జితేంద్ర గారితో కలిసి నటించిన తదుపరి చిత్రం హిమ్మత్ వాలా భారీ విజయాన్ని సాధించింది. ఇక ఆ చిత్రంలో ఆమెను ఉత్తర భారతదేశంలో ముఖ్యంగా థండర్ థైస్ అని పిలవసాగారు. ఆ ఒక్క చిత్రంలోనే ఆమె హిందీ చిత్రరంగంలో ఒక స్టార్గా మారిపోయారు. ఆమె తదుపరి చిత్రం సద్మా ఆమెకు మరోసారి మంచి నటిగా గుర్తింపు తెచ్చింది.
హిందీ చిత్రసీమలో ఆమెకు ఈ చిత్రం ఒక మైలురాయి. పంతొమ్మిది వందల ఎనభైలో ఆమె ఎన్నో విజయవంతమైన చిత్రాల్లో నటించారు. వాటిలో కొన్ని నగీనా, మిస్టర్ ఇండియా, చాందిని, చాల్బాస్ మొదలైన చిత్రాలు. చాల్బాస్ చిత్రానికి ఆమెకు మొదటిసారిగా ఫిలింఫేర్ పురస్కారం లభించింది. ఇక మిస్టర్ ఇండియా చిత్రానికి ఆమె పలు ప్రశంసలు అందుకున్నారు. ఆమె చిత్రంలో ఆమెకు మిస్ హవా హవాయి అన్న బిరుదు కూడా వచ్చేసింది. ఆమెను ఎన్నో రకాల పేర్లతో పిలిచేవారు. ఆ చిత్రంలో చార్లీ చాప్లిన్గా ఆమె నటన మరువలేని ప్రతిభను కనబరిచారు. చాందిని చిత్రం ఆమె సినీ జీవితంలో మరో మరు మరో మైలురాయిగా చెప్పుకోవచ్చు. హిందీ చిత్ర పరిశ్రమలో కూడా తిరుగులేని కథానాయికగా మారింది. ఆ సమయంలో అత్యధిక పారితోషికం తీసుకునే హీరోయిన్గా పేరు తెచ్చుకున్నారు. ఇలా ఆమె తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ అన్ని భాషల్లోనూ టాప్ హీరోయిన్గా కొనసాగారు. శ్రీదేవి అంటే నిజంగా రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో వచ్చిన జగదేక వీరుడు అతిలోక సుందరిలో భువికి వచ్చిన దేవలోక సుందరిలా అనిపించేది. అనిపించేది కాదు, కనిపించేది కూడా. అంత అందంతో పాటు అభినయం, తగ్గట్టుగా అమాయకమైన నటన, దానికి తోడు గడుసుతనం, కొంటెతనం, చిలిపితనం, అన్ని రసాలను రంగరించి పోసాడా ఆ బ్రహ్మ అన్నట్టు నాగార్జున గోవిందా గోవిందా పాటలాగా నిజంగా బ్రహ్మ ఏ తపస్సు చేసి మరి ఆ శ్రీదేవిని రూపొందించారా అంటూ చాలామంది ఆమెకు వీరాభిమానాలైపోయారు. ఎన్ని కోట్లు పెట్టినా ఇంత అద్భుతమైన నటిని ఇంకోసారి చూడలేమనేదే అందరి భావన. ఇంత అపురూపమైనటువంటి కెరియర్ కొనసాగించి సెకండ్ ఇన్నింగ్స్లో ఇంగ్లీష్ వింగ్లీష్ ద్వారా ఎంట్రీ ఇచ్చింది. ఎన్నో సినిమాలు కూడా అడపాదడపా చేస్తూ వచ్చారు. కానీ ఆమె మరణం అనుమానాస్పదంగా అలాగే మిగిలిపోయింది. ఇదొక మిస్టరీలా ఉన్నా కానీ అది ఒక ప్రమాదవశాత్తు జరిగిందని చెబుతూ వాటికి సంబంధించిన అన్ని వ్యవహారాల్ని క్లోజ్ చేయడం జరిగింది. ఏది ఏమైనా శ్రీదేవి గారి అకాల మరణం ఆమె అభిమానులకు తీరని శోకంగానే మిగిల్చింది. మరొకసారి ఆ భూలోకానికి ఆ దివిలోక సుందరి తప్పకుండా రావాలని కోరుకుందాం.